న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో గల కోదండ రామాలయంలో కార్తీకమాసం అమావాస్య పురస్కరించుకుని పట్టణంలోని సౌందర్యల హరి భక్తులు సామూహిక సౌందర్యలహరి శ్లోకాలు పారాయణం చేసి ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేశారు. ఇందులో వందలాది మంది మాతలు, భక్తులు పాల్గొన్నారు. ఈనాటి కార్యక్రమంలో సౌందర్యలహరి నిర్వాహకులు గంపరజని, నార్ల రజని, పాత రాధ, ప్రముఖ వ్యాఖ్యాత పాంపట్టి రవీందర్, సామాజిక కార్యకర్త తవుటు రామచంద్రం, మాజీ ఆలయ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి పారాయణ అనుగ్రహ సిద్ధి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సకల సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయే అర్చనం మంగళ నీరాజనం బ్రాహ్మణ అన్యోన్య సహాయేన కారయిష్యే. రామచంద్ర
గ్రూప్ లో పెట్టిండు చూసుకోండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం.
దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ
చాపజాత గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండదాసవాహనాయ అతులమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. విమలరూపాయ మహితమంగళం.
రామదాస మృదుల హృదయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
మంగళాశాసనపరైర్ముదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వయా
చేయాలని. అలాగే ఈవేళ 30 రోజులు ఒకెత్తు, ఆఖరి రోజున కార్తీక మాసంలో ఎవరైతే, అది శివపురాణమే చెప్తూ ఉంది, ఎవరైతే ఉసిరిక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో అక్కడ ఆ యొక్క గాలిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైన శివకేశవుల యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సులు పొందేందుకు ఒక
రామచంద్ర భగవానికి, సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి.
ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఎంతో ఆనందదాయకం. సరిగ్గా మూడు వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు. భాస్కర్ శర్మ గారు ఇప్పటికీ ఫోన్ చేస్తా ఉన్నాడు, కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు. జగిత్యాలలో ఒక కార్యక్రమం ఇప్పటికీ మరవలేమండి, అంత అద్భుతంగా జరిపారు అని చెప్పడం ద్వారా ఆయన వందలాది పురాణ ఇతిహాసాలను చెప్పినా కూడా జగిత్యాలలో చెప్పినటువంటి 18 రోజుల వైభవోపేతమైనటువంటి 18 పురాణాల యొక్క ఆధ్యాత్మిక చింతన ఆయనను వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు కూడా. మరి అటువంటి అద్భుతమైనటువంటి మహిళామణులు భక్తురాలు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు నెలవుగా ఉన్నది. ఇప్పుడు వచ్చింది భగవంతునికి, కృష్ణ పరమాత్మకి అతి ఇష్టమైనటువంటి మాసం. మాసానాం మార్గశీర్షోసి, అన్ని మాసముల కన్నా నాకు ఇష్టమైన మాసం మార్గశిర మాసం. అందుకే భగవద్గీతను అందజేసినటువంటి మాసం డిసెంబర్ 1వ తారీఖు గీత పుట్టిన రోజు. దానికి గీతా భవనంలో ఉదయం 10 గంటల నుండి సంపూర్ణమైనటువంటి భగవద్గీత పారాయణం ఉంటుంది. తప్పకుండా ఈ కార్యక్రమం మీరందరూ పాల్గొని ఆ శ్రీకృష్ణ భగవాన్ కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తూ హరి ఓం తత్సత్.
ప్రతి సంవత్సరం కార్తీక మాసం భోజనం ఉంటుంది.
అదే అన్నం కూడా ప్రసాద రూపకంగా మన శరీరం
ఆశీర్వచనం అప్పుడే జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. ఇది సౌందర్య లహరి టీమ్. ఈ సౌందర్య లహరి టీంలో 100కు పైగా అందరూ నేర్చుకొని అందరూ చక్కగా చదువుతున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద వనభోజనంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం రామాలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద వనభోజనం జరుగుతుంది. సౌందర్య లహరి పారాయణం జరిగి స్వామివారి ఆశీర్వచనం పొంది భోజనం చేసి అందరూ వెళ్తున్నాం. అందరికీ వచ్చిన వారందరికీ, చదివిన వారందరికీ స్వామి వారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
కాబట్టి ఆ కుంకుమ పూజలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి కూడా పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ సౌందర్య లహరి భక్త బృందానికి అందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అంశ అయినటువంటి ఆ రామచంద్ర స్వామి కృప ఎల్లప్పుడూ ఉండి వారి ఇంట ధన కనక వస్తు వాహన సంపత్తి సకల ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు కృప చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, శ్రీమన్నారాయణ,
జయ శ్రీమన్నారాయణ జయ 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 శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ శ్రీమన్నారాయణ జయ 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 శ్రీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ లక్ష్మీనారాయణ జయ జయ.